మీడియా మిత్రులకి నా నమస్కారం అండి. నా పేరు పిచ్చేట్టి చంద్రమౌళి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా డీసీఎంఎస్ చైర్మన్ అండి. నేను గతంలో అంటే తెలుగుదేశం పార్టీలో ఒక సీనియర్, ముప్పై సంవత్సరాల నుంచి సీనియర్ పార్టీ నాయకుడిగా ఉన్నాను. గతంలో నేను ఏడు వారాలు స్వామి దగ్గరికి నేను రావటం జరిగిందండి. అంటే ఈ ప్రాంతంలో ముఖ్యంగా కోనసీమలోనే కాదు, చుట్టుపట్ల తిరుపతి తర్వాత ఈ స్వామిని దర్శించుకుంటే అనుకున్నవన్నీ నెరవేరుస్తాయి నెరవేరుతాయని ఒక భక్తులు ప్రగాఢ నమ్మకంగా బాగా పెరిగింది. అందుకే చాలామంది ఈవేళ వేల మంది ఏడు వారాలు మరి ప్రతి శనివారం కూడా దర్శించుకుని మరి ఇక్కడ వేల మంది ఈ స్వామిని దర్శించుకుని వెళ్తూ ఉన్నారు. వాళ్ళ కోరికలు నెరవేరుతున్నాయని చెప్పేసి కూడా అంతా కూడా వాళ్ళు చెప్తూ ఉన్నారు. తిరుపతి తర్వాత ఈ గొప్ప పుణ్యక్షేత్రంగా ఈ వాడపల్లి వెంకటేశ్వర స్వామి మరి అలాగే వెంకటేశ్వర స్వామి ఒక నమ్మకం బాగా పెరిగింది. అదేవిధంగా ఇవాళ నేను కూడా ఏడు వారాలు చేశాను. ఏడు వారాలు చేసిన తర్వాత చేసిన తర్వాత ఒక మూడు నెలలకే నాకు నా మరి ఉమ్మడి తూర్పుగోదావరి డీసీఎంఎస్ చైర్మన్గా నాకు రావటం జరిగిందండి. అంటే ఇక్కడ రాజకీయాలు మాట్లాడకూడదు కానీ పవిత్రమైన దేవస్థానం కాబట్టి, కానీ ఒక నమ్మకం. ఎందుకంటే ఇవాళ నిన్ననే మందా తుఫాన్ వచ్చింది. ఇవాళ అందరూ కూడా భయపడ్డారు, చాలా భయపడ్డారు. ఏంటి ఎనభై ఆరు మళ్ళీ పునరావృతం అవుతుందా అని చెప్పేసి అందరూ భయపడ్డారు. కానీ ఆ స్వామి కటాక్షం వల్ల ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ప్రజల్ని అలర్ట్ చేస్తూ ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన మరి గత మరి నాలుగు రోజుల ముందు నుంచి కూడా ఆయన ప్రజల్ని ఇవాళ అధికారుల్ని అందరినీ కూడా మరి అలర్ట్ చేసి ఎటువంటి అంటే విపత్తుల్ని ప్రభుత్వం తగ్గించలేదు కానీ భగవంతుడు చేయగలుగుతాడు. ఆయన మా ముఖ్యమంత్రి గారు కూడా వెంకటేశ్వర స్వామి భక్తుడు కాబట్టి మరి తప్పకుండా మా అందరికీ కూడా నమ్మకం, స్వామి కటాక్షం వల్ల ఈ కోనసీమకి పెనుముప్పు తప్పిందనేసి మా అందరికీ కూడా నమ్మకం అని చెప్పేసి మీ ద్వారా తెలియజేసుకుంటే సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Venkatesaya. ఈరోజు వాడపల్లి క్షేత్రానికి పెద్దలు డీసీఎంఎస్ చైర్మన్ అయినటువంటి మన
చంద్రమౌళి.
పిచ్చేట్టి చంద్రమౌళి గారు వచ్చి స్వామివారిని దర్శించుకోవడం, ఎందుకంటే ఆయన గతంలో కూడా ఏడు వారాలు మన స్వామివారిని వచ్చి వేడి ప్రదక్షిణ చేసి దర్శించుకునే నమ్మకంతో ఈరోజు ఆయన ఇక్కడ వచ్చి స్వామివారిని దర్శించుకుని ఆయన.